AJN news కి స్వాగతం. నేను మీ దివ్య.
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన లీగ్ క్రికెట్ పోటీలలో జిల్లా స్థాయిలో విజేతగా నిలిచి సత్తా చాటిన బ్రహ్మసముద్రం ఉపాధ్యాయ జట్టు త్వరలో రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన లీగ్ క్రికెట్ పోటీలలో జిల్లా స్థాయిలో విజేతగా నిలిచి సత్తా చాటిన బ్రహ్మసముద్రం ఉపాధ్యాయ జట్టును ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దె నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. కళ్యాణదుర్గంలోని స్థానిక ఇన్ఫినిటీ చారిటబుల్ కార్యాలయంలో జరిగిన ఈ ఘన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కుందుర్పి ఎంఈఓ తిప్పేస్వామి మరియు ఉపాధ్యాయులు అశోక్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విజేతలకు మెమోంటోలు మరియు శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. విజయకేతనం ఎగురవేసిన జట్టు కెప్టెన్ ఎంబి హరికృష్ణ నాయకత్వంలో జట్టు సభ్యులు సమిష్టి కృషితో ఆడి జిల్లా స్థాయి టైటిల్ను కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బోధనతో పాటు క్రీడల్లోనూ ఉపాధ్యాయులు రాణించడం గర్వకారణమని, ఇది విద్యార్థులకు కూడా స్ఫూర్తిదాయకమని కొనియాడారు. జిల్లా స్థాయిలో అద్భుత ప్రదర్శన కనబరిచిన బ్రహ్మసముద్రం జట్టు త్వరలో జరగనున్న రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలకు ఎంపికైంది. రాష్ట్ర స్థాయిలో కూడా విజయం సాధించి జిల్లాకు పేరు తీసుకురావాలని అతిథులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Infinity Charitable Trust vice chairman Suresh Kumar, సభ్యులు తిప్పేస్వామి, లక్ష్మణ, ఆది ఆంధ్ర తిప్పేస్వామి, మురళి, అజయ్ మరియు మిత్రులు శివలింగప్ప తదితరులు పాల్గొన్నారు.
मा सरस्वती शारदे, मा सरस्वती शारदे। दूर इस अज्ञान कुगति से, दूर इस अज्ञान कुगति से, वीणा पाणी तार दे, शारदे शारदे माँ सरस्वती शारदे, माँ सरस्वती शारदे। सूर्य ब्रह्म शिव विष्णु गजानन, जिन चरणों को सेवते। सूर्य ब्रह्म शिव विष्णु गजानन, जिन चरणों को सेवते। वीणा पाणि शारदे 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 माँ सरस्वती शारदे, माँ सरस्वती शारदे।
మిత్రులు, infinity charitable trust chairman Shri Badde Nayak గారికి, గౌరవ అతిథులు ఎంఈఓ దివ్య సంసార్ గారికి, విశిష్ట అతిథి మిత్రులు శ్రీ అశోక్ గారికి, అదేవిధంగా బ్రహ్మసముద్రం ఖ్యాతిని జిల్లా నలువైపులా వ్యాప్తి చేసి రాష్ట్రంలో విజయం చేరువగా వచ్చి జెండా పాతి అక్కడ కూడా బ్రహ్మసముద్రం కీర్తిని వ్యాపింపజేసినటువంటి team captain and vice captain మరి టీం సభ్యులందరికీ మన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ తరపున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
ఒకప్పుడు జిల్లాలో మారుమూల ప్రాంతం బ్రహ్మసముద్రం. ఒకప్పుడు బ్రహ్మసముద్రం అంటే మిస్టరీ, ఇప్పుడు బ్రహ్మసముద్రం అంటే రాష్ట్రంలో హిస్టరీ. That is Brahmasamudram. అలాంటి బ్రహ్మసముద్రాన్ని వెన్ను తట్టి నడిపించినటువంటి మండల విద్యాధికారి శ్రీ ఓబుల్ పాస్టర్ గారు మన మధ్యలో లేరు. నిజంగా మన కళ్యాణదుర్గం జోన్ అంతా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. వచ్చింటే బాగుండు ఫంక్షన్ కి. మనిషి సంస్కృతిలో ఏకం కావాలి అంటే రెండే రెండు మార్గాలు, అంటే జట్టుగా ఒకటి ఆట, రెండవది పాట. మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు పాటగాళ్లకు ఎన్నడూ వెన్నంటే ఉన్నారు. ఈరోజు ఈ పరికరాలన్నీ ఈయన అందించినవే దాతృత్వంతో. వీళ్ళు ఎక్కడ వేదిక మీద ప్రసంగాలు ఇచ్చినా, కార్యక్రమాలు చేసినా, సంగీత విభావాలు చేసినా నిజంగా పాటగాళ్లకు మీరు ఇన్ని రోజులు సపోర్ట్ ఉన్నారు సార్. ఇక ఈ రోజు నుంచి ఆటగాళ్లకు కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. నిజంగా మీ అదృష్టం, ఆటగాళ్ళ అదృష్టం ఆయన మీకు సపోర్ట్ ఇవ్వడం. Thank you sir, Badri sir.
కానీ మన విద్యాశాఖకు మొట్టమొదటిసారిగా మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నేను పద్దెనిమిది సంవత్సరాల తర్వాత చూడడం ఇదే మొదటిసారి. మరి ఉపాధ్యాయుల్లో కూడా క్రీడా ఉల్లాసాన్ని ఉండాలని చెప్పేసి మరి టీచర్లకు పురుషుల విభాగంలో క్రికెట్ ఆటను, మరి మహిళా విభాగంలో త్రోబాల్ను ఆటలను ప్రోత్సహించి ఈ ఆటలను ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మన ఉపాధ్యాయ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆటలు అనేవి ఒక ఐకమత్యానికి సూచిక.
ఈ బాంసెఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నప్పుడే వెంటనే వచ్చి ఆ, మేము ఈ గెలుపొందిన టీంకి డెఫినెట్గా సత్కరించుకోవాలా, మీ ప్లేయర్స్ అందరినీ కూడా మేము ఇది సన్మానిస్తుంటామని చెప్పడము చాలా ఆనందదాయకంగా ఉంది సార్ మాకైతే వ్యక్తిగతంగా. ఎందుకంటే అలా ముందుకు రావడం చాలా ఆనందకరం సార్. ఎందుకంటే ఒక ఆటగాడిని లేదా ఎవరైతే ముందుకు పోతున్నారో వాళ్ళని రాలేకపోయినా పర్వాలేదు, అభినందించకపోయినా పర్వాలేదు, కానీ ప్రోత్సహిస్తే మాత్రం వాళ్ళు ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్.
ఈ మ్యాచ్ల్లో మన వారందరూ కూడా అద్భుతమైన ప్రతిభను చూశారు. ఇక్కడ మామూలుగా వేరే జట్ల యొక్క ఒపీనియన్ ఏమంటే, ఈ జట్టులోన నలుగురు ఐదుగురు ఆడతారు, ఆ వికెట్లు మాత్రమే తీస్తే చాలు అనుకుంటారు. కానీ చివరి పదకొండవ ప్లేయర్ వరకు కూడా ఆడగల సత్తా గల జట్టు మన బ్రహ్మజము. పదకొండు మంది బ్యాటింగ్ ఆడతారు, పదకొండు మంది కూడా బౌలింగ్ చేయగలరు. ఫీల్డింగ్లో మాత్రం నన్ను వదిలేయండి.
సో.
యాక్చువల్గా బ్రహ్మసముద్రం మన టీచర్స్, మన లేడీ టీచర్స్ ఉన్నారు త్రోబాల్ సంబంధించి, వాళ్ళు రన్నరప్ వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు విన్నర్స్ కావాల్సిందే. ఆడ ఒక మన డిస్టిక్ కోఆర్డినేటర్ ఉన్నారు సార్, ఆయన పేరు గోపాల్ రెడ్డి. రేపు ఖచ్చితంగా ఆయన కనిపిస్తారు మీకు. ఆడ ఆయన ఆయన వల్లనే మన బ్రహ్మసముద్రం టీం ఓడిపోయింది సార్. ముఖ్య కారణం ఆయనే. ఎందుకంటే ఆయన ఎందుకో బెలుగుప్ప పని చేస్తున్నాడు, బెలుగుప్పలో ఉండే టీచర్స్ గెలిచాలి అని ఫస్ట్ మ్యాచ్ మనతో వేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఒక అమ్మాయి ఉంటుంది కేజీబీకి సంబంధించి, ఆమె పీడీ. ఆమె ఆ, ఆమె మీద అబ్జెక్షన్ పెట్టాం సార్. మనం ఫస్ట్ స్టార్టింగ్ అబ్జెక్షన్ చేసాం. ఆమె కేజీబీవి, ఆమె ఆడకూడదు, ఆమె ఆల్రెడీ నేషనల్ ప్లేయర్. ఆమె ఆడిచ్చే ఆమె కేజీబీవీ వాళ్ళు, ఈ మోడల్ స్కూల్ వాళ్ళు దీనికి not allowed sir. ఆమెకు అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఆమె లాస్ట్లో అంపైరింగ్ వచ్చి నిలబడుకొని అదే పనిగా రాంగ్ ఫాల్స్ చేసే వాళ్ళకి మీరు ఆడించినారనుకోండి మీకు టెక్నికల్ పాయింట్స్ అటుపక్క ఇస్తామని చెప్పి మన బ్రహ్మసముద్రం టీచర్స్ని ఓడించడం జరిగింది సార్. అదే విధంగా మన గోపాల్ రెడ్డి కూడా ఫస్ట్ మ్యాచ్ నుంచి బ్రహ్మసముద్రం ఇంటికి పోవాలా, ఫస్ట్ మ్యాచ్ నుంచి ఇంటికి పంపిస్తామనే ఉద్దేశంతోనే ఆయన ప్రవేశించినారు. చాలా ఘోరాతి ఘోరంగా మీ గెలిబీలు ఉన్నాయి. మీరు మొన్న ఫైనల్ మ్యాచ్ కూడా వచ్చింది తెలుస్తుంది సార్. అసలు ఎలాంటి రూల్స్ లేవు. అసలు సర్కిల్లో నలుగురు లోపల ఉండాలి. ఇంటర్నేషనల్లో కూడా అదే మనం పాటిస్తున్నాము, నలుగురు ఉంటారు, బయట ఐదు మంది ఉంటారు. కానీ మన బ్రహ్మసముద్రం రాగానే ఎలాంటి రూల్స్ లేవు. గుంటకల్లో మేము ఇదే అన్నాం, అనంతపూర్లో మేము ఇదే అన్నాం, ఆడితే ఆడండి పోతే పోండి. ఇలా
ఆడించాడు. మరి దాన్ని మేము వ్యతిరేకిస్తే మీరు మొదటి మ్యాచ్లో మీరు ఒకసారి మీరు కాంట్రవర్సీ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి మా మీద అరవడం జరిగింది.
అవును, పన్నెండు మంది ఫీల్డింగ్ చేసినారు.
ఆయన తర్వాత అంపైర్ కొన్ని నో బాల్ వేస్తే నో బాల్ అయ్యా అంటే అది నో బాల్ కాదు గుడ్ బాల్, మీరు ఎందుకు ప్రధాని కాంట్రవర్సీ అని గో అంపైర్ కంటే ముందు గోపాల్ రెడ్డి అరుస్తున్నారు.
రెడీ రెడీ కాకపోయినా గుడ్ బాల్ ఇచ్చేసినాడు.
అతను అంటే ఆయన వన్ సైడ్ ఉన్నాడు మొదటి నుంచి సార్.
అవునవును.
అది అందరికీ బహిరంగంగానే ఆయన బయటపడుతున్నాడు. ఏదైనా చెప్తే కన్నా మల్లారెడ్డి సార్ కూడా మనోడే అంటారు.
మేము వచ్చా.
సో ఆ సందర్భం
అలా అన్నాడు సార్ ఆయన రిటర్న్ గా టీవీ.
ఏదైనా గీస్తాడు, మనం ఎక్కడ కూర్చుంటే మనం ఎలా ఉంటాం అలా విధంగా ఆ విధంగానే గీస్తాడు సార్. నిజంగా నేను ఆ విషయం అయితే నేను సార్ని ఎప్పుడు నేను నేను ప్రేరణగా తీసుకుంటాను. ఎందుకంటే నన్ను నేను బాల్యంలో బొమ్మలు గీసేవాడిని. బొమ్మలు ఏ విధంగా గీసానంటే ఆయిల్ పెట్టుకొని, కానీ డైరెక్ట్గా గీయడం నాకు రాదు సార్. కానీ మంచి కళాకారుడు అన్ని రంగాల్లో కూడా సార్.
ఆల్రౌండర్, ఆల్రౌండర్ మా ఆయన సైంటిస్ట్.
నిజంగా అంటే కళాకారుడు నాకు హరికృష్ణ సార్ మన రామాంజన సార్ ద్వారా పరిచయం అయినారు గత ఒక six years seven years back. నిజంగా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. మరి అలాంటి అంటే చూడండి, ఒక టీచర్ కూడా తన ఉపాధ్యాయ వృత్తి కూడా న్యాయం చేస్తూ మొన్ననే ఒక సాత్విక్ అనే సాత్విక్ sir మన స్టూడెంట్ కూడా మన సౌత్ ఇండియాకి సైన్స్ ఫేర్ లో ఎన్నికవడం మన కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి నిజంగా గర్వించదగ్గ విషయం సార్.
Sir mic.
మనం ఈరోజు రెండు సెలవులు చెప్పాలి సార్.
ఆ ఒక క్రీడాకారుడుగాను మరియు ఒక మంచి ఉపాధ్యాయుడిగా. నిజంగా సార్, మంచి ఉపాధ్యాయుడు మన మధ్యలో ఉండడము మాకు చాలా గర్వించదగ్గ విషయం సార్. Thank you sir. మీ సహకారం కూడా మాకు ఎల్లవెల్లలా ఉంటుందని మేము కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం sir. Thank you sir.
Gopal Reddy sir actual general గా ఇలానే మన మండలానికి సంబంధించి అభిమానం ఉంటుంది. కానీ అతను అత్యుత్తమైన అంటే అత్యుత్సాహం ప్రదర్శించి బ్రహ్మసముద్రం ఖచ్చితంగా బయటకు పోయే ఆలోచనలో ఉన్నాడు. కానీ మన సమిష్టి కృషితో మనమంతా అనంతపూర్కి వెళ్తే అక్కడ గత్యంతరం లేని పరిస్థితి. బా బ్రహ్మసముద్రం జట్టు మన అనంతపూర్ జట్టు మన కళ్యాణం జోన్ జట్టు అని చెప్పి విపరీతంగా ఖర్చుకోవడం, కౌలించుకోవడం బ్రహ్మాండం చేశాడు. అంటే అతను ఎక్కడైతే ఇలా ఇంత ఇబ్బంది పడి ఇట్లా చేశాడో అక్కడ గత్యంతరమైన పరిస్థితిలో మనం సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట. అది చాలా దారుణంగా ఉంటుంది. అది మనం చూసే దగ్గరుండి చూసే తెలుసు అనమాట. అంటే మిత్రుడు సోదరుడు చెప్పాడు కాబట్టి సందర్భం చెప్తారు. కాబట్టి మనం ఏ
It's great honour to be here. First of all, I would like to say thanks to Infinity Charitable Trust Chairman person Baddenayak sir sir. Uh, So one week one week back, two days back sir, we met at BAMCEF BAMCEF వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు చూసినాను. Uh, తర్వాత it's really great honour sir. So I'm very new to Brahmasamudram mandal. I already said in BAMCEF felicitation party. So at first I hesitated very much whether I choose uh, Kanyapalli or not. So I am working at Kanyapalli as English assistant sir. So my native place is Pamidi. Uh, so నా సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో మ్యాక్సిమం మడకశిర ఎయిట్ ఇయర్స్, తర్వాత రొద్దం ఎయిట్ ఇయర్స్ ఇలా గడిచిపోయింది. సో ఇక్కడ వచ్చినప్పుడు హెసిటేట్ చేసిన, అక్కడ కొంచెం అంటే ఏమనుకోకండి, ఇంకా మాస్ ఏరియానో లేకపోతే బ్రహ్మసముద్రం ఎక్కడ చాలా ఇదేమో, సో రాంగ్ స్టెప్ వేస్తున్నావు రాజా, ఎక్కడ ఎందుకు అక్కడ వెళ్తున్నావు అన్నప్పుడు నాకు కూడా.
మంచి అవకాశాన్ని నాకు కూడా ఇచ్చినందుకు. ఈరోజు మన ఇక్కడ కలుసుకోవడానికి ముఖ్య కారణం వచ్చేసి, నాకు తెలిసి ఈ ట్రస్ట్ ఉండంటే ఇంతమంది కలిసిండే వాళ్ళం కాదు మేము. ఈరోజు మన ఫస్ట్ మన ట్రస్ట్ సభ్యుడు మన బద్దెనాయక్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి టైం లేనందువల్ల పేరు పేరు చెప్పలేకుండా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. యాక్చువల్ గా మాది కూడా బ్రహ్మసముద్రం మండలం చిలమేపల్లి గ్రామం సార్. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ రోజు చిలమేపల్లి అంటే ఎక్కడో ఉంది. యాక్చువల్ గా చెప్పాలంటే చిన్నప్పుడు మేము కూడా చదువుకుంటే ఇక్కడే ఉండిపోయినాం, ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉన్నాం. కానీ నాకు కూడా తెలియదు, మొన్న యాక్చువల్ గా మన బ్రహ్మసముద్రం విన్ అయిందని తెలిసిన తర్వాత చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే విద్య అనేది ఒక బోధించే వాళ్ళే ఉంటారు, ఇలాంటి కళాకారులు కూడా ఉంటారా అంటే స్పోర్ట్స్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా సార్ చెప్పినట్లు సైన్స్ దానికి కావచ్చు, తర్వాత ఈ విధంగా చూసుకుని పోతే ప్రతి ఒక్క రంగంలో కూడా ఈరోజు అంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళు
విద్యార్థుల్ని ఎక్కడెక్కడికో తీసుకోబోతుంటారు, వాళ్ళు అక్కడే కూర్చుంటారని చెప్పి చాలా మంది చెప్తా ఉంటారు. కానీ ఈ రోజు మనం చూసినట్లయితే అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఎందుకంటే ఈ రోజు మా ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మంది ఒక ఎంప్లాయీగా నిలబడినామంటే దానికి కారణం అంటే ఒక ఒక ఉపాధ్యాయులు మాత్రమే ఈ రోజు మమ్మల్ని ఇక్కడ నిలబెట్టారని చెప్పి మేము ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాం సార్. ఇంత మంచి అవకాశాన్ని మాకు కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ మన స్టేట్ లెవెల్లో కూడా అలాగే విన్నర్తో వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సమయం తక్కువ ఉన్నందువల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. అందరికీ ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you very much sir.
Model D S C exam నిర్వహించినప్పుడు ఒక పోలీస్గా మనం చేస్తున్న కార్యక్రమం మంచిది కాబట్టి దాదాపు నాలుగు వందల మంది అభ్యర్థులు పరీక్షలు రాస్తే ఒకే ఒక కానిస్టేబుల్ సార్. అందరినీ కంట్రోల్ చేస్తూ మాకు సహకరిస్తూ ఆ రోజు మా యొక్క విజయంలో కీలక పాత్ర పోషించారు సార్. అందుకే సార్ని చాలాసార్లు పిలిచాం సార్, సార్ మిమ్మల్ని సత్కరించుకోవాలి రండి సార్ అంటే ఒకసారి వచ్చారు కానీ సమయాభావం వల్ల సార్ వెళ్ళిపోవడం జరిగింది. మరలా ఈరోజు రండి మీరు ఖచ్చితంగా తప్పకుండా రావాలి సార్ అంటే మీ మెమెంటోని ఈరోజు రిలీజ్ కూడా చేయడం జరుగుతుంది సార్. Thank you sir. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి విచ్చేసిన కుందుర్పి మండల విద్యాశాఖ అధికారి తిప్పేహాం సార్ గారికి మరియు మా వెన్నంటూ ఉంటూ ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న గోనపాటి అశోక్ కుమార్ అశోక్ కుమార్ సార్ గారికి మరియు మా trust vice chairman Suresh Kumar గారు మరియు ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించిన మా అన్న జె రామాంజనేయులు అన్న గారికి మరియు ఈ కార్యక్రమంలో ఇంత ఘనంగా జరగడానికి సహాయ సహకారం అందించిన శ్రీ ఆది ఆంధ్ర తిప్పిహాం సార్ గారికి మరియు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న లక్ష్మణ్ సార్ గారికి, తిప్పిహాం సార్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం సార్. మరి జట్టు స విజయం సాధించిన జట్టు సభ్యులకు సత్కారం చేసి ముగించడం జరుగుతుంది sir. Thank you sir.
Suresh sir,
తన క్రికెట్ టీంని
sir Hari sir ఇక్కడ చూడండి
జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్ దాకా తీసుకెళ్ళినటువంటి, విజయ తీరాలకు చేర్చినటువంటి కెప్టెన్ హరికృష్ణ గారిని ఆత్మీయంగా గారికి సత్కారం చేస్తున్నారు. సో సాధారణంగా thank you thank you much thank you very much sir.
Sir, ఇక్కడ చూడండి.
Thank you మీదుగా అందుకుంటున్నారు. వారికి మీ అందరి కరతధ్వనులతో గట్టిగా చెప్పండి ప్లీజ్. అభినందిస్తూ గట్టిగా చెప్పండి సార్ ప్లీజ్. చెప్పండి, గట్టిగా కొట్టాలి మరి. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరొకసారి అభినందనలు.
Thank you, thank you very much. మీ అందరి నుంచి చప్పట్లు గట్టిగా ట్రస్ట్ తరఫున. Thank you, thank you very much sir. పాల్గొన్నందుకు మీ అందరికీ, మీ జట్టుకి తన అభినందనల్ని విశేషం తెలియజేసినటువంటి ట్రస్ట్ సభ్యులు సురేష్ గారికి, చైర్మన్ భద్ర, అలాగే సురేష్ గారు, అలాగే చాపిరి తిప్పేస్వామి గారు, అశోక్ గారు, అలాగే ఎంఈఓ తిప్పేస్వామి సార్ చేతుల మీదుగా చిరు సత్కారం చేయబోతున్నాం. మరొకసారి హృదయపూర్వక అభినందనలు దాన్ని తెలియజేస్తూ, దయచేసి క్రీడాకారులందరూ కూడా ఇక్కడ ఉండాలి. ఒక గ్రూప్ ఫోటో గారికి అందరికీ మరొకసారి మరి మరి తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Sir, మీరు లేనిదే ఫోటో లేదు.
కాదులే.
నా దాంట్లో వస్తున్నారు.
అందరూ వస్తున్నారు కానీ మీరు ఎవరు మిస్ అవుతున్నారా?
అట్లే.
అందరికీ నమస్కారం సార్. మొన్ననే మన అనంతపురం జిల్లాలో లీఫ్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యం జరగడం జరిగింది. మన ప్రభుత్వం ఉపాధ్యాయులకి క్రికెట్ మరియు త్రోబాల్ని టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందులో జిల్లా స్థాయిలో మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న బ్రహ్మసముద్రం జట్టు విజయం సాధించడం జరిగింది. మరి బ్రహ్మసముద్రం జట్టు రాష్ట్ర స్థాయికి ఎన్నిక అవ్వడం జరిగింది.
సార్ ఇక్కడ.
మరి వీరిని ఈ జట్టుని ప్రోత్సహించాలని ఒక ఉద్దేశంతో మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ జట్టును నడిపించిన నాయకుడు ఎంబి హరికృష్ణ సార్ గారికి మరియు వైస్ కెప్టెన్ కె మహేష్ కుమార్ గారికి మరి పదహారు మంది సభ్యులందరికీ ఘనంగా సత్కరించి రాబోయే రోజుల్లో త్వరలో మన రాష్ట్ర స్థాయిలో జరిగే క్రికెట్ పోటీలో విజయాన్ని సాధించి మన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని, అనంతపురం జిల్లాని మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి విజయం సాధిస్తారని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే క్రీడా క్రీడలు అనేవి మనకి మానసిక ఉల్లాసానికి చాలా దోహదపడతాయి. అందుకే ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా పిల్లలకి పాఠాలు చెప్పడమే కాకుండా క్రీడా రంగంలో కూడా ఒక మంచి నైపుణ్యాన్ని ఉపాధ్యాయులు తీసుకురావడానికి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ ఉద్దేశంతోనే మేము కూడా ఈ ఉపాధ్యాయులకి ఘనంగా సత్కరించి మరి ముందుకు పంపిస్తున్నాం సార్. మేము మా ఆశయం ఒకటే, కళ్యాణదుర్గం ప్రాంతాన్ని మరియు అనంతపురం జిల్లా యొక్క పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని మా నాయకుడైన ఎంబి హరికృష్ణ గారికి మరియు వైస్ కెప్టెన్ కె మహేష్ కుమార్ గారికి విన్నవించుకుంటున్నాం. మరి బ్రహ్మసముద్రం జట్టు విజయం సాధిస్తే మరి మా ఈ యొక్క ఈ కొన్ని హెచ్జిఎఫ్ ఏం చేసిందంటే బ్రహ్మసముద్రం జట్టులో ఉన్న క్రీడాకారులను కాకుండా అక్కడున్న రన్నర్గా ఉన్న అనంతపురం జట్టులో ఉన్న కొంతమంది క్రికెట్ సభ్యుల్ని మరియు గుంతకల్లో ఉన్న కొంతమంది క్రీడాకారుల్ని తీసుకొని బ్రహ్మసముద్రం జట్టులో ఉన్న క్రీడాకారులకి అన్యాయం చేయడం జరిగింది. కేవలం ఇక్కడ విజయం సాధించిన పదకొ పదహారు మంది సభ్యులు ఉంటే అందులో ఏడు మందిని తీసుకొని మిగిలిన తొమ్మిది మందిని అనంతపురం మరియు గుంతకల్ నుంచి తీసుకోవడం ఇది ఎంతవరకు సమంజసము? మరి దీనిపైన అధికారులు స్పందించాలా? మరి బ్రహ్మసముద్రం జట్టును అన్యాయం చేయకూడదు. వారికి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఆ పదహారు మందిలో కనీసం ఆ యొక్క ఆ ఫైనల్ రోజు జరిగిన పదకొండు మంది సభ్యులనైనా ఎన్నిక చేసి మిగతా ఎవరైనా తీసుకున్నా బాగుంటుందని నా అభిప్రాయం. మరి వీరి బ్రహ్మసముద్రం జట్టుకి న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
So అనంతపురంలో జరిగినటువంటి ఈ టీచర్స్ క్రికెట్ టోర్నమెంట్లో విజేతగా బ్రహ్మసముద్రం అదే కళ్యాణదుర్గం డివిజన్ నుంచి మనం గెలుపొందడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మరి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మన బద్దానాయక్ సార్ గారు క్రీడాకారులందరికీ కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మామూలుగా జీవోలో ఉన్నది ఏమిటంటే ప్రభుత్వం వారు ఇచ్చిన జీవోలోన గెలిచిన జట్టును రాష్ట్ర స్థాయికి పంపాలని ఉంది. కానీ వారు అలా చేయకుండా ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వాళ్ళు సెలెక్టర్లుగా ఉంటూ కొద్ది మందినే గెలిచిన టీంలో నుంచి కేవలం ఏడు మందిని మాత్రమే ఎన్నుకొని మిగతా గెలి ఓడిపోయిన టీంలో నుంచి తొమ్మిది మందిని తీసుకోవడము జరిగింది. ఇది చాలా అన్యాయమని మేము భావిస్తున్నాము. మా జట్టు సభ్యులందరికీ కూడా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
సార్ అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా బ్రహ్మసముద్రం జట్టు స్టేట్ లెవెల్కి ఎన్నిక కావడం అనేది చాలా గర్వంగా ఉంది. మాకు ఇది బ్రహ్మసముద్రమే కాదు, అనంతపురం జిల్లా గెలిచినట్టుగా భావిస్తున్నాము. అయితే ఈ టీం అందరూ కూడా మాకు మండల విద్యాశాఖ అధికారులకు అందరికీ కూడా విన్నవించుకోవడం ఏమంటే, పొటెన్షియల్ కలిగిన క్రీడాకారులని మినహాయించి మిగిలిన వాళ్ళని తీసుకోవడం అనేది జట్టు కొంత న్యూనతా భావానికి గురైంది. అది డిఓ గారికి కూడా తెలియజేయండి అని చెప్పేసి అన్నారు కాబట్టి మేము డిఓ గారికి కూడా ఈ విషయాన్ని తీసుకొస్తాము. ఖచ్చితంగా గెలుపొందిన జట్టులో నుంచి ఆ జట్టు సభ్యులను మాత్రమే ఎన్నుకొని ఆ స్టేట్ లెవెల్కి పంపిస్తే స్టేట్ లెవెల్లో కూడా విన్నింగ్ అనేది సాధ్యమవుతుందని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము. డిఓ గారు ఈ విషయాన్ని మా కళ్యాణదుర్గం మండలంలో ఉండే ఎంఈఓలు అందరి తరపున మీకు తెలియజేస్తున్నాం సార్. ఈ విషయం మీద మీరు చర్య తీసుకొని ఈ క్రీడాకారులకు న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.